అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని, మరి అదేవిధంగా మనకి మన నరసరావుపేట పార్లమెంటు ఎంపీగా మన అనిల్ కుమార్ యాదవ్ గారిని మరి మన వినుకొండ రావటం, అక్కడికి వచ్చిన తర్వాత మన తిరునాళ్ళ సందర్భంగా ఒక్కసారి మన పేరూరుపాడు గ్రామం దాకా రమ్మని అడగటం, ఆయన తక్షణమే వెళ్దామన్నా రావటం చాలా సంతోషం. అనిల్ కుమార్ యాదవ్ గారంటే మీ అందరికీ తెలుసు, ఒక మంచి ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, అదేవిధంగా ఎంపీగా కూడా అవకాశం వచ్చింది. మరి వారు మీరు గోల్ చేస్తే మాట్లాడరు, మీరు ప్రశాంతంగా ఉంటే ఒక మాట మాట్లాడతాడు. మీరు ప్రశాంతంగా ఉండండి. మన బొల్లాపల్లి మండలం పేరూరుపాడు గ్రామం చాలా యాదవ యూత్కి, అదేవిధంగా రెడ్డి యూత్, మళ్ళా అందరూ అన్ని యూత్లు, ఒక యూత్ కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మరి చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారు అందరి ఆలోచనే ఆ జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ సందర్భంగా తెలియపరచుకుంటూ మన ఎంపీ గారు అనిల్ గారు ఒక మాట మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తారు.
గ్రామస్తులందరికీ కూడా, మహిళా తల్లులు, అక్క చెల్లెలు అందరికీ కూడా నమస్కారం అమ్మా. శ్రీ నాగమునేంద్ర స్వామి తిరునాళ్ళ సందర్భంగా నేను పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మొట్టమొదటిసారి ఈరోజే వినుకొండ నియోజకవర్గం రావటం, ఆ కార్యక్రమం అయిన తర్వాత ఈరోజు పండుగ మీ తిరునాళ్ళ కార్యక్రమానికి రావటం శుభపరిణామంగా భావిస్తూ మీ ఆశీస్సులు అందరికీ కూడా, ఎందుకంటే మా వినుకొండకి ఈరోజు వచ్చిన తర్వాత ఏదైతే మా ఇంటి దైవమైన సుబ్రహ్మణ్య స్వామి, అలా నాగేంద్ర స్వామి తిరునాళ్ళకి రావటం అనేది ఆ భగవంతుని సంకల్పంగా భావిస్తూ అందరికీ కూడా మంచి జరగాలని ఆ భగవంతుని ఆశీస్సులు ఈ ఊరు గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబంలో కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి నెల్లూరు జిల్లా అయినా కూడా జగనన్న నన్ను ఈ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయమని చెప్పిన తర్వాత ఆయన ఆదేశాలు శిరసా వహిస్తూ ఖచ్చితంగా ఆయన చెప్పాడు, తప్పకుండా పోతానన్నా అని చెప్పి వచ్చాను. వచ్చిన తర్వాత పల్నాడు ప్రాంతం, ఈ పార్లమెంటు నన్ను హక్కున చేర్చుకున్న విధానం, మీరు చూపిస్తున్న అభిమానం, ప్రేమ తప్పకుండా కూడా ఎప్పటికీ మరువలేనని చెప్పి తెలియజేసుకుంటూ మీ ఆశీస్సులు, దీవెనలు శాసనసభ్యుడిగా బొల్ల బ్రహ్మనాయుడు అన్న గారికి, అలాగే పార్లమెంట్ని పోటీ చేస్తున్న అనిల్ కుమార్ యాదవ్ని కూడా మీ బిడ్డగా దీవించాలని చెప్పి, మీ ఇంట్లో బిడ్డగా మీ ఆశీస్సులు దీవెనలు ఇవ్వమని చెప్పి మనస్ఫూర్తిగా ఇక్కడున్న ఈ గ్రామంలో ఉన్న ప్రతి అన్నకి, అలాగే తమ్ముడికి, ప్రతి అక్కకి, చెల్లికి కూడా చెప్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన ఈ గ్రామ పెద్దలు, మా శాసనసభ్యులందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా ఈ తిరునాళ్ళ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. Thanks.
వర్ధిల్లాలి మన అనిల్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన ఎమ్మెల్యే గారు బ్రహ్మనాయుడు గారి నాయకత్వం. సింహపురి సింహం మన పల్నాడు గడ్డ మీద అడుగు పెట్టిన సందర్భంగా మన పేరూరుపాడు గ్రామానికి మొట్టమొదటిసారి మన నియోజకవర్గ స్థాయిలో మన ఊరు రావటం మనందరికీ మన పేరూరుపాడు తరపున మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం కరసాలం తెలుపుకుంటూ వారు మా అందరి మన్నిక మేరకు మా ఊరు.